So hello guys, welcome back to my YouTube channel. So ఈరోజు వచ్చేసి Dubaiలో బొగ్గ అయితే వర్షాలు పడ్డాయి. సో మీకైతే చూపెడుతున్నా చూడండి, బాగా ఘోరంగా వర్షాలు పడ్డాయి ఇక్కడ. చూసుకోవచ్చు, ఇగో మొత్తం ఫుల్ అయిపోయింది ఇది. బాగా అంటే బాగా పడ్డాయి గాయస్ ఇక్కడ. మొత్తం ఇగో కార్ టైర్లని మునిగిపోతున్నాయి. అక్కడైతే క్యాంప్లకు నీళ్ళు పోయినాయి, వాటర్. రొమ్మ. कैसा भाई, कैसा है?
नहीं, मेरा भी बना ले पूरा। बना बना के फेसबुक में डाल दे।
कंपनी आ रहा है भाई। हाँ? దేక్ దేక్, చూసుకోవచ్చు గాయస్, అసలు ఎంత ఘోరం వాటర్. మామూలుగా అయితే వాళ్ళే వాటర్. మొత్తం మన ఫ్యాన్స్ అయితే మీకేం చూస్తుర్రు, రవి రవి పిలుస్తుర్రు. ఇదైతే మా దగ్గరనే వీడికి వస్తున్నాయి నీళ్ళు. అమ్మ తోడు, ఇంతగానం ఏంది అసలు వర్షం ఇది Dubaiలో? నిన్న అందు గురించే సేఫ్టీ గురించి అలారం అయితే వచ్చింది, సేఫ్టీ ఉండురు అని చెప్పేసి. నిన్న నైట్ వచ్చింది అందు గురించే. ఇగో ఇక పొద్దున చూస్తే ఇంతగానం డ్యూటీకి రెడీ అయ్యి ఇట్లా కిందికి వచ్చిందో లేదో, ఇన్ని వాటర్ ఉన్నాయి ఫుల్, మొత్తం వేరున్నాయి వాటర్. అయ్యో అటు పోదామన్నా కానీ ఛాన్స్ లేదు, మొత్తం నిండుతున్నాయి ఇటు. ఓ బైకులు ఇక దాని మీద పెట్టారు. మునిగిపోయింది కారు. అరే మెరుగు మీదిగా.
हाँ, दिख रहा है, पूरा दिख रहा है जी।
కారు ఎట్లా పోతుంది? మొత్తం వాగైపోయింది ఈడ. పెద్ద స్టోరింగ్. ఓ ఇక్కడనే ఇంత ఉంది. ఇంకా Dubaiలో లోపల అటు సైడ్ ఎంత ఆనం పడ్డదో ఏందో ఏందో ఏందో. ఇంకా డోనికైతే ఛాన్స్ లేదు మనకి. కథం ఇవాళ డ్యూటీలు ఆఫ్, ఇక అన్నీ ఆఫ్, ఇక బంద్ ఇక.
लाओ जी।
ఏంది? ఆ ఫోటోలు తీస్తుర్రా వాడు. వాగు వస్తుంది, ఇగో వాగు. ఎక్కురు ఎక్కురు ఎక్కురు.
ఇలా కూడా ఒకటి తక్కువ ఉన్నది. ఇప్పుడు ఎట్లా వస్తాయి చూడు వాటరు. ఆడికి వెళ్ళి ఓ వాగు వస్తున్నది, వస్తుంది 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 వస్తుంది, వచ్చింది వచ్చింది వచ్చింది. సముద్రం పొంగింది అమ్మతోడు. కొంచెం ఎంత ఎంత ఆనం పడుతున్నాయి వర్షాలు. ఇగో మా చీటు కొడుతున్నాయి ఆ దుకాణానికి, ఇక్కడ మన ఎన్నుకున్న దుకాణానికి. మంది పబ్లిక్ చూడు ఎంత ఆనం ఉన్నారు. దా వెంకటన్న దా. भाई दो चाय दो।
चाय पियो चाय।
आओ, तुम इधर ही है? क्या है बारिश आज?
The sun goes down.